జీపీఎఫ్ అంతా కూడా డైవర్ట్ చేసేసాడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో దానికి కోర్టుకెళ్తే టెక్నికల్ గా ఏం చెప్పారంటే అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళిపోయింది డబ్బులు మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోయింది ఆన్సర్ కూడా గవర్నమెంట్ నుంచి కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కూడా మనం ఉంటే సిగ్గుపడాలి ఈరోజు అంటే వాళ్ళు దాచుకున్న వాళ్ళ సొమ్ము కూడా వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదు అధ్యక్ష ఈరోజు తిరిగి పోలీస్ వ్యవస్థల గురించి విధానాల గురించి రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడుతుంటే కొంచెం మనం మనందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష లాస్ట్ ఫైవ్ ఇయర్ ఇంకోటి అధ్యక్ష మనకి వెహికల్స్ గురించి కూడా ఇందాక చెప్పారు వెహికల్స్ గురించి కూడా చాలా క్లియర్గా చెప్పాం డెఫినెట్గా కొత్త వెహికల్స్ తీసుకోవడానికి గవర్నమెంట్కి ప్రబాద ప్రతిపాదన పంపిస్తున్నాం అధ్యక్ష ప్రతి చోట కూడా వెహికల్స్ మీరు అన్నది అయితే వాస్తవండి వెహికల్స్ చాలా ఇబ్బందిగా ఉంది అంటే స్క్రాబ్కి వెళ్ళిపోయే వెహికల్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఎట్టి పరిస్థితిలోనే స్క్రాప్ ఇచ్చేయాలి ఆ వెహికల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి ఫిఫ్టీ పర్సెంట్ మనకి కొరత అయితే ఉంది దానికి కూడా అధిగమిస్తాం అదేవిధంగా మనందరికీ కూడా నూట ఇరవై లీటర్ల గురించి చెప్పారు అధ్యక్ష యాక్చువల్గా అయితే ఏజెన్సీ లెవెల్లో ఎక్కడైనా కంపల్సరిగా కావాలి అనుకుంటే కనుక మన డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ లెవెల్లో వాళ్ళకి డీజిల్ పెట్రోల్ ప్రొవైడ్ చేయొచ్చు కానీ పరిస్థితి ఎందుకంటే రిస్ట్రిక్షన్ పెట్టారు వన్ ట్వంటీ లీటర్స్ అండ్ రిస్ట్రిక్షన్ ఉంది దాన్ని ఈ రోజు ఒక త్రీ హండ్రెడ్ లీటర్స్ వరకు కూడా రిస్ట్రిక్షన్ పెంచే క్రమంలో ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగారు అధ్యక్ష మనకి ఏపీఎస్పి నుంచి ఏఆర్కి వెళ్ళేదానికి కన్వర్షన్ లిస్ట్ కూడా రెడీగా ఉంది అధ్యక్ష దీనికి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఏపీఎస్పీ నుంచి ఏఆర్ పంపించే ఏర్పాటు కూడా జరుగుతుంది ఒకటి మాత్రం క్లియర్ అధ్యక్ష ఈరోజు ఏ శాంతి భద్రతలు అయితే వాళ్ళు మాట్లాడుతున్నారో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి అసెంబ్లీలో పులివేందలు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు మాట్లాడితే ఆ తీసుకొని వచ్చి శాంతి భద్రత నుంచి మాట్లాడుతున్నారు ఒక్కసారి బ్యాక్కి వెళ్ళాలి అధ్యక్ష శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఏం చేశారు ఈ రోజుకి కూడా చాలా క్లియర్ గా చెప్తాం అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ ని రాజకీయ అవసరాల గురించి కాకుండా ప్రజల భద్రత గురించి శాంతి భద్రతల విషయంలోని కూడా మేము ముందుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష